Hi everyone, welcome to my channel. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టుంటే please subscribe to my channel and like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈరోజు ఈజీగా స్నాక్స్ ఎలా చేసుకోవాలి 4 o'clockకి టీ టైంలో, ఇంకా నార్మల్గా పప్పు రైస్ తిన్నప్పుడు సైడ్కి పెట్టుకొని అప్పడం టైప్లో తినాలి, చిప్స్ టైప్లా ఇవి చాలా బాగుంటుంది. ఇది ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ఏం లేదండి, సింపుల్గా ఒక గోధుమ పిండి ఉంటే చాలు. గోధుమ పిండి మనం చపాతీ చేసుకునే విధంగా చేసుకోవాలి. చపాతీ పిండి ఎలా పిసుకుంటామో అలా కొంచెం సాఫ్ట్గా చేసుకున్న తర్వాత చపాతీలాగా చేసుకోవాలి రౌండ్గా. అండ్ కొంచెం మరీ పల్చగా కాకుండా కొంచెం థిక్ లేయర్గా చేసుకొని దాన్ని ఒక నైఫ్ తీసుకొని అలా మీకు ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత అన్నీ అలానే చేసుకోవాలి. మీకు ఎంత క్వాంటిటీ కావాలి, ఎన్ని కావాలి అలా చేసుకొని ఒక ప్లేట్లో కొంచెం విడివిడిగా అన్నట్టు పెట్టేసుకొని కొంచెం అది డ్రై ఏమంటారు కొంచెం గాలికి అన్నట్టు పెట్టిన తర్వాత స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇవి సిమ్లో పెట్టేసి స్టవ్ దాని మీద ఇవి వేసుకొని మంచిగా వేపుకోవాలన్నమాట. వేపుకున్న తర్వాత కొంచెం బ్రౌన్ కలర్లో లైట్ బ్రౌన్ కలర్లో వచ్చే విధంగా చేసుకున్న తర్వాత అన్నీ అలానే చేసుకొని సైడ్కి పెట్టేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా నేను ఎలా చేస్తున్నానో, అలా మిడిల్లో ఒకటికి ఒకటి అతుక్కోకుండా కొంచెం విడిగా అయ్యే విధంగా అలా చేసుకోవాలి. మిడిల్లో కలుపుకుంటూ అలా ఇట్లా ఇలా అంటే కొంచెం సౌండ్ వచ్చే విధంగా ఉండాలన్నమాట. మంచిగా కాలాలన్నమాట లోపట కూడా. అది సైడ్కి పెట్టేసుకొని ఇంకా అన్నీ అలానే చేసుకోవాలి. చూపిస్తున్న విధంగా చేసుకోండి అందరూ, చాలా బాగుంటుంది. ఇది 4 o'clockకి ఇంకా రైస్లోకి అలా చాలా ఈజీ స్నాక్ అన్నమాట. పిల్లలకి లంచ్ బాక్స్లోకి కూడా పెట్టొచ్చు ఈ స్నాక్స్, చాలా బాగుంటాయి. అండ్ ఇలా అన్నీ చేసుకున్న తర్వాత కొంచెం ఇప్పుడు మనం ఇప్పుడే తింటాము, ఇప్పుడు సైడ్కి లేదంటే టీ టైంలో అనుకున్నప్పుడు కొంచెం గ్రీన్ చిల్లీస్, కరివేపాకు కొంచెం ఆయిల్లో అట్లా ఫ్రై లాగా చేసుకొని దాని మీద గార్నిషింగ్ చేసుకొని పెట్టుకోవాలి. అవి కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం ఏం చేయాలి అంటే అన్నీ అలా వేపుకుంటాం కదా, ఆయిల్లో వేపుకున్న తర్వాత అన్నీ ఒక ప్లేట్లో కొంచెం పెట్టుకొని దాని మీద కొంచెం సాల్ట్, కొంచెం కారం మీకు తగినట్టు spicy levels and garam masala కొంచెం వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ అలా సైడ్కి పెట్టాలి. మంచిగా కలుపుకోవాలన్నమాట. కారం ప్రతి ఒక్క దానికి అంటే విధంగా. అండ్ ఈజీగా టేస్టీగా ఉండే స్నాక్స్ రెడీ అయిపోతే లంచ్ బాక్స్లోకి ఇంకా పప్పు, రైస్, సాంబార్ పక్కకు పెట్టుకొని తినడం. అండ్ ఇవి స్టోరేజ్ కూడా చేసుకోవచ్చు. 2-3 వీక్స్, 1 మంత్ వరకు మంచిగా స్టోరేజ్ అయ్యి ఉంటాయి. ఇదే విధంగా మనం స్వీట్ వైజ్ కూడా చేసుకోవచ్చు. హాట్ హాట్ అంటే స్పైసీగా ఇష్టం లేకుండా ఉండేవాళ్ళు స్వీట్గా కూడా చేసుకోవచ్చు. అది బెల్లం పాకంతో అండ్ షుగర్ పాకంతో కూడా చేసుకుంటారు. అండ్ చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేసి కామెంట్ చేయండి. ఇంకా ఎలాంటి డిషెస్ మీకు కావాలో కామెంట్ చేయండి. And thank you for watching. Bye.